సెప్టెంబర్ 9న ఈ ఆందోళనలు నెక్స్ట్ లెవెల్కి చేరాయి. నేపాల్ పార్లమెంటుకు నిప్పు పెట్టారు, ప్రధాని ఇంటికి నిప్పు పెట్టి ధ్వంసం చేశారు. మంత్రులందరి ఇళ్ల మీద యూత్ ఎక్కడికక్కడ అటాక్స్ చేశారు. నేపాల్ ఫైనాన్స్ మినిస్టర్ బిష్ణు ప్రసాద్ పౌడేల్ను ఇలా నడివీధుల్లో తరిమి తరిమి కొట్టారు. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు thulasi chandu. ప్రపంచంలో ఒక కొత్త రెవల్యూషన్ మొదలైంది, దాని పేరు Gen Z revolution.
I can talk in English, I can talk in Nepali, whatever the fuck you want. We are gonna stand together, every single one of them. Are you with me?
But मैंने न्यूज़ पे देखा, प्रोटेस्ट में बहुत सारे लोग को गोली लगी थी, इसीलिए ब्लड डोनेट करने के लिए मैं इधर आया।
ఈ జెన్జీ జనరేషన్ జెడ్ వాళ్ళు, ఆ యూత్ అంతా కూడా గళమెత్తారు, నేపాల్ని అట్టుడికేలా చేస్తున్నారు.
Fucking मैले रगत बगाएको छु, राइट? यो रगतको आँसु एक दिन तिनीहरू बाँच्छ, तिनीहरू बुझ्छन्। Once more, Gen Zs!
Gen Z అంటే జనరేషన్ జెడ్, మిడ్ 90s నుంచి ఎర్లీ 2010 మధ్యలో పుట్టిన వాళ్ళు ఈ జెన్జీ జనరేషన్. ఏంటి వాళ్ళ సమస్య, ఎందుకు ఇలా పోరాడుతున్నారు, మా గొంతు నొక్కద్దు, మీ దోపిడీని ఆపండి అని చెప్పి వాళ్ళు నినాదాలు చేస్తూ రోడ్లు ఎక్కారు. సెప్టెంబర్ 8వ తేదీ ఉదయం నుంచి నేపాల్లో ఈ జనరేషన్ జీ యూత్ లక్షలాది మంది ఒకేసారి అక్కడ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా అనేక చోట్ల, రాజధాని కఠ్మండుతో పాటు అనేక నగరాల్లో రోడ్ల మీదకి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. దీంతో కఠ్మండు ఒక్కసారిగా ఒక యుద్ధ భూమిలాగా మారిపోయింది.
हम भी प्रोटेस्ट पे थे, सवेरे 9 बजे से थे। सबसे बड़ा रीजन तो ये है कि करप्शन टॉप लेवल पे पहुंच गया है हमारे कंट्री पे। करप्शन का लेवल इतना हाई हो गया है कि जनता का सहन शक्ति से भी ऊपर चला गया है।
ఈ ఆందోళన హింసాత్మకంగా కూడా మారింది. నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్న టైంకి 14 నుంచి 20 మంది మధ్య పోలీసుల కాల్పుల్లో చనిపోయారు. పోలీసులు చాలా క్రూరంగా విద్యార్థుల్ని అండ్ ఈ యూత్ ని అణచివేయడానికి ప్రయత్నం చేశారు. సెప్టెంబర్ 8వ తేదీ జరిగిన ఆందోళనలో ఒక స్కూల్ స్టూడెంట్ ను పోలీసులు డైరెక్ట్ గా తల మీద కాల్చి చంపేశారు. స్కూల్ యూనిఫాము, బుక్స్ తో పాటు రక్తమోడుతున్న కండిషన్ లో ఉన్న వీడియోస్ విపరీతంగా వైరల్ అయ్యాయి. వాటిని చూసి యువతలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది ఒక్కసారిగా. దీంతో డైరెక్ట్ గా గవర్నమెంట్ ఆఫీసులు, మంత్రుల ఇల్లు, పార్లమెంట్ భవనము ఇలా ఎక్కడికక్కడ దాడులు చేశారు. మొత్తం నేపాల్ ఒక్కసారిగా హింసాత్మక పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. అంతా టీనేజర్స్, ఎర్లీ 20s లో ఉన్న వాళ్ళే చిరుతల్లాగా రోడ్ల మీదకి వచ్చారు. నేపాల్ ప్రభుత్వం Facebook, Instagram, YouTube, WhatsApp, X లాంటి మేజర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ని సెప్టెంబర్ 4వ తేదీ నుంచి బ్లాక్ చేసింది. నేపాల్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం యువత కాళ్ళు చేతులు కట్టేసినట్లయింది. వాళ్ళ స్వేచ్ఛను ప్రభుత్వం బలవంతంగా లాగేసినట్లు ఫీల్ అయ్యారు వాళ్ళు. ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్న గొంతుల్ని ప్రభుత్వం బలవంతంగా నులిమేస్తున్నట్లు భావించారు. అంతా VPNలలోకి మారారు. సో కోఆర్డినేట్ చేసుకున్నారు. వాక్ స్వాతంత్రం కోసం ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కదం దొక్కారు. ఏకంగా పార్లమెంట్ భవనాన్ని చుట్టుముట్టారు. సెప్టెంబర్ 9న ఈ ఆందోళనలు నెక్స్ట్ లెవెల్ కి చేరాయి. నేపాల్ పార్లమెంటుకు నిప్పు పెట్టారు. ప్రధాని ఇంటికి నిప్పు పెట్టి ధ్వంసం చేశారు. మంత్రులందరి ఇళ్ల మీద యూత్ ఎక్కడికక్కడ అటాక్స్ చేశారు. నేపాల్ ఫైనాన్స్ మినిస్టర్ బిష్ణు ప్రసాద్ పౌడేల్ను ఇలా నడివీధుల్లో తరిమి తరిమి కొట్టారు. నేపాల్లో మాత్రమే కాదు, ఏ దేశంలో అయినా ఏ ప్రభుత్వమైనా సరే యూత్ని ఇగ్నోర్ చేసి ఏమీ చేయడం సాధ్యం కాదు. ఈ జనరేషన్ ఉద్యోగం చేయాలి అన్నా, వ్యాపారం చేయాలి అన్నా, పోరాటం చేయాలి అన్నా వాళ్ళు డిఫరెంట్ మెథడ్లో ముందుకెళ్తారు. అలాంటి మెథడ్స్లో ఏఐ కూడా ఒకటి. రాబోయే దశాబ్దంలో జియో పాలిటిక్స్ని కానీ ఆర్థిక శక్తిని కానీ నిర్ణయించేది, రూల్ చేసేది ఏఐ మాత్రమే అనే అంచనాలు ఉన్నాయి. అందుకే పవర్ఫుల్ ఏఐ టూల్స్ ఉపయోగించడం తెలిసిన వాళ్ళే కెరియర్లో చాలా వేగంగా ముందుకెళ్తారు. అలాంటి ఏఐ జర్నీ స్టార్ట్ చేయడానికి అస్సలు లేట్ చేయకూడదు. ప్రపంచంలోనే మొట్టమొదటి AI focused education platform Outskill ఈ వీకెండ్లో సాటర్డే అండ్ సండే 2 డేస్ పాటు మార్నింగ్ 10 o'clock నుంచి ఈవినింగ్ 7 o'clock దాకా 16 అవర్స్ పాటు ఏఐ ట్రైనింగ్ ఇస్తోంది. ఈ hands on AI training value 10,000 rupees. కానీ అవుట్ స్కిల్ కంప్లీట్లీ ఫ్రీగా ఇది ఆఫర్ చేస్తుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇందులో 10+ ఏఐ టూల్స్తో పర్సనల్ టూల్ కిట్ బిల్డ్ చేయడం కానీ, ప్రాంప్ట్ ఇంజనీరింగ్, కోడ్ రాయకుండా task automation, data analysis, professional presentations, AI images, videos, AI tools generate చేయడం ఇలాంటివన్నీ కూడా నేర్పిస్తారు. మీరు జాయిన్ అవ్వాలి అంటే వెంటనే కింద ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి మీరు రిజిస్టర్ చేసుకోండి. లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉంటాయి కాబట్టి వెంటనే రిజిస్టర్ చేసేసుకోండి. ఆ తర్వాత వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే ఈ క్లాస్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు డైరెక్ట్గా వచ్చేస్తాయి. సో ఒకసారి లింక్ చెక్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో అండ్ ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెట్టాను. మళ్ళీ మనం వీడియోలోకి వెళ్దాం. మొదట్లో యువత ఆందోళనలు సోషల్ మీడియా బ్యాన్కు వ్యతిరేకంగా మొదలైనట్లు కనిపించాయి. కానీ ఈ స్థాయి ప్రొటెస్టులకు ప్రధానమైన కారణం కరప్షన్ అండ్ అన్ఎంప్లాయ్మెంట్. సెప్టెంబర్ 8, 9 ఈ 2 రోజుల్లోనే నేపాల్లో ప్రజాస్వామ్య వ్యవస్థ కుప్ప కూలిపోయింది. ఈ విజువల్స్ చూస్తే అర్థమవుతుంది నేపాల్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందో. చివరికి జెన్జీ ఆగ్రహానికి తలొగ్గి నేపాల్ ప్రధాని కేపీ శర్మ తన పదవికి రాజీనామా చేశారు. సోషల్ మీడియా మీద బ్యాన్ కూడా ఎత్తేస్తున్నట్లు ప్రకటించారు. అయినా సరే ఎక్కడా కూడా యూత్ వెనక్కి తగ్గలేదు.
Organizers of the protests are calling them demonstrations by Gen Z, saying young people are frustrated by government corruption, a lack of economic opportunities, and a recent social media ban. An ambulance and a security personnel building were set on fire while the rioters hurled rocks at police guarding the legislature.
వేలాది మంది పోలీసులు ఒకవైపు, యూత్ ఇంకోవైపు ప్రత్యక్ష యుద్ధం చేసినట్లు అక్కడి విజువల్స్ బయటకు వస్తున్నాయి. ఆందోళన చేస్తున్న యూత్ని పోలీసులు టీర్ గ్యాస్ ప్రయోగించి వాటర్ క్యానన్స్తో, రబ్బర్ బుల్లెట్స్తో తీవ్రంగా అణచివేసే ప్రయత్నం చేశారు. డైరెక్ట్గా వాళ్ళ మీద కసి కొద్దీ వాళ్ళని క్రూరంగా హింసించారు అని చెప్పి రకరకాల పోస్టులు వైరల్ అవుతున్నాయి. అవన్నీ కూడా నేను ఇక్కడ చూపించలేను. సో అనేక చోట్ల డైరెక్ట్గా కాల్పులకు కూడా దిగారు. ఈ కాల్పుల్లోనే డెత్ టోల్ పెరుగుతూ పోతుంది. నేపాల్ సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ సుశీలా కార్కి ఆందోళన చేస్తున్న యువతతో పాటు రోడ్ల మీదకి వచ్చారు. ఓలీ ప్రభుత్వం అమాయకుల్ని దారుణంగా హత్య చేసి ఇప్పుడు పారిపోవాలి అని చూస్తోంది, వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు అని చెప్పి పిలుపునిచ్చారు.
राजीनामा दिएर हुँदैन, होइन, राजीनामा दिएर मात्रै हुँदैन, यो हत्याको जिम्मा लिएर कटघरामा उभिनुपर्छ।
उहाँले नैतिकताको रूपमा पतन भएर राजीनामा दिएको हो।
నేపాల్ ఒక్కసారిగా అండర్స్లోకి వెళ్ళిపోవడానికి ప్రధానమైన కారణము సోషల్ మీడియా బ్యాన్ మాత్రమే కాదు, అంతకంటే ముందు జరిగిన పరిణామాలే మెయిన్ రీజన్. నేపాల్ పాలకుల అవినీతిని సోషల్ మీడియాలో ఎండగడుతుండడం అసలు కారణము అని చెప్పి వాళ్ళు పట్టుకున్న బ్యానర్లు, వాళ్ళు చేస్తున్న నినాదాలు, బయటకు వచ్చిన వాళ్ళ ఆడియో బైట్స్ చెప్తున్నాయి. నేపాల్లో అధికారంలో ఉన్న party Communist Party of Nepal Unified Marxist Leninist CPN-UML అంటారు. ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ 2018 నుంచి పవర్లో ఉన్నారు. 2021లో చిన్న బ్రేక్ టైం తప్ప ఇప్పటిదాకా ఈ కేపీ శర్మ ఓలీదే అధికారం. ఈ ఓలీ పాలనలో అవినీతి బాగా పెరిగిపోయింది అని చెప్పి యువతలో అసంతృప్తి పెరిగింది. దానికి తోడు నేపాల్లో అన్ఎంప్లాయ్మెంట్ చాలా ఎక్కువ, 15% దాకా అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఉంది అక్కడ. 2017లో ఎయిర్ బస్ డీలు, 2025లో federal affairs minister Raj Kumar Gupta లంచం కుంభకోణం అనేవి చాలా పెద్ద ఎత్తున బయటకు వచ్చాయి. అలాగే అక్కడ మినిస్టర్స్ అంతా కూడా లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా యువతలో పాలకుల మీద ఆగ్రహాన్ని, అసంతృప్తిని పెంచేశాయి. ప్రభుత్వ అవినీతిని అన్ని సోషల్ మీడియా హ్యాండిల్స్ మీద చాలా బలంగా క్వశ్చన్ చేస్తూ రావడమే కాకుండా #NepoKid, #NepoBabies లాంటి హ్యాష్ ట్యాగ్స్తో ఒక్కసారిగా అక్కడ పొలిటికల్ సిస్టమ్ని వాళ్ళు షేక్ చేశారు.
Hello, I am the politician.
I am the spender.
I am the future of corruption. And together we are the family business.
ఇక్కడ మనకి ఇండియాలో టిక్ టాక్ బ్యాన్ అయింది, కానీ నేపాల్లో టిక్ టాక్ ఇంకా ఉంది. అక్కడ ముఖ్యంగా టిక్ టాక్ని కూడా వాళ్ళు ఈ మూమెంట్ వెనుక వాళ్ళ వాయిస్ వినిపించడానికి బలంగా వాడుకున్నారు. అక్కడ యూత్ రాజకీయ నాయకుల పిల్లల విలాసవంతమైన లైఫ్ స్టైల్ మీద వరుసగా ఎక్స్పోజ్ చేస్తూ వీడియోస్ చేశారు. నేపాల్ ప్రజలు, నేపాల్ పౌరులు పేదరికంలో, నిరుద్యోగ సమస్యల్లో ఉంటే Nepal politicians, kids and babies ఎలా లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తున్నారో చూడండి అని చెప్పి వరుసపెట్టి వీడియోస్ రిలీజ్ చేస్తే అవన్నీ కూడా విపరీతంగా వైరల్ అయ్యాయి. సామాన్య ప్రజల ఆదాయము నేపాల్లో $1300 మాత్రమే, అదే పొలిటీషియన్లు కోట్ల రూపాయలు దోచేసుకున్నారు అని చెప్పి రకరకాల వీడియోస్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. యూత్లో ప్రశ్నించే ఈ తీరును అణచివేయడానికి ఓలీ ప్రభుత్వము సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని టార్గెట్ చేసింది, వాటి మీద ఆంక్షలు పెట్టింది. ఇది ఇప్పుడు కాదు, లాస్ట్ ఇయర్ నుంచే మొదలైంది. Last year Nepal supreme court social media platforms Nepal చట్టాల ప్రకారం రిజిస్టర్ చేసుకోవాల్సిందే, నేపాల్లో లోకల్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ని అపాయింట్ చేయాల్సిందే అని చెప్పి ఆర్డర్స్ పాస్ చేశాయి. ఆ ఆదేశాలు పాటించలేదు అని చెప్పి సెప్టెంబర్ 5న 26 social media platforms Facebook, Instagram, Messenger, YouTube, X, Discord, Reddit, WeChat and Snapchat ఇవన్నీ కూడా బ్యాన్ చేశారు. ఇలా బ్యాన్ చేయడానికి నేపాల్ గవర్నమెంట్ చెప్తున్న కారణం ఏంటంటే సోషల్ మీడియాలో తప్పుడు సమాచారము, విద్వేషపూరితమైన కంటెంట్ బాగా వైరల్ అవుతుంది, ఆన్లైన్ మోసాలు కూడా బాగా పెరిగిపోతున్నాయి. వాటిని కంట్రోల్ చేయడానికే మేము ఈ చర్యలు తీసుకున్నాము అని చెప్పి ఓలీ గవర్నమెంట్ ఈ బ్యాన్ నిర్ణయాన్ని సమర్థించుకుంటోంది. అలాగే దేశవ్యాప్తంగా ఒక్కసారిగా ఇంత పెద్ద ఎత్తున ప్రొటెస్ట్ జరుగుతోంది అంటే దీని వెనుక ఎవరో ఒకరు ఆర్గనైజ్డ్ ఉంటారు కదా. హమీ నేపాల్ అనే ఒక యూత్ ఆర్గనైజేషన్ ఈ ఆందోళనలకి పిలుపునిచ్చింది. ప్రభుత్వ ఏకపక్ష విధానాలకు, అవినీతికి వ్యతిరేకంగా యువత గళమెత్తేలా ఈ ఆర్గనైజేషన్ హమీ నేపాల్ అనే ఆర్గనైజేషన్ ఎప్పటి నుంచో క్యాంపెయిన్స్ చేస్తుంది. ఇది చేస్తున్న క్యాంపెయిన్స్ వల్లే యూత్ అంతా కూడా ఒకటయ్యారు. ఇక్కడ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ నిషేధం అనేది ఒక ట్రిగర్ పాయింట్ మాత్రమే. సోషల్ మీడియా అనేది యూత్ కి జస్ట్ కమ్యూనికేషన్ సాధనం మాత్రమే కాదు, వాళ్ళ రియల్ క్యారెక్టర్ ఏంటి అనేది వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్ చెప్తుంది. వాళ్ళ వాయిస్ అది. కెరియర్ బిల్డ్ చేసుకోవడం దగ్గర నుంచి, వాళ్ళ క్రియేటివిటీని చూపించుకోవడం దగ్గర నుంచి, ఉద్యోగాలు వెతుక్కోవడం దగ్గర నుంచి, ఒకవేళ ఉద్యమాలు చేయాలంటే వాటికి సంబంధించి కూడా, సోషల్ యాక్టివిజం చేయాలన్నా కూడా సోషల్ మీడియా యాప్స్ ఓపెన్ చేసి వాటిలో వాళ్ళ ఐడియాలజీ, వాళ్ళ భావాలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ క్రియేటివిటీ అన్నీ కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి ప్రధాన సోషల్ మీడియా వేదికలు ఏవీ లేకుండా చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఒక ఊపిరాడని పరిస్థితిలోకి వాళ్ళని నెట్టేసినట్లు ఫీల్ అవుతారు. సో మనం ఈజీగా వాళ్ళ సిచ్యువేషన్ని అర్థం చేసుకోవాలి అంటే మనం నిద్ర లేచి ఫోన్ ఓపెన్ చేయగానే మన వాట్సాప్, మన ఫేస్బుక్, మన ఎక్స్, మన యూట్యూబ్, ఇన్స్టా ఇవేవి ఒక్కసారిగా కనిపించకుండా పోతే, అప్పటిదాకా వాటిలో మనం చాలా యాక్టివ్గా ఉన్నప్పుడు ఒక్కసారిగా అవి మాయమైపోతే మన సిచ్యువేషన్ ఎలా ఉంటుందో నేపాల్లో ఉండే యువత సిచ్యువేషన్ కూడా ఇప్పుడు ఎగ్జాక్ట్లీ అదే. ఆగ్రహం ఇప్పుడు కట్టలు తెంచుకున్నా దీని వెనుక అక్కడి సమస్యల్ని అడ్రస్ చేయకుండా నెగ్లెక్ట్ చేస్తూ అవినీతి ఊబిలో కూరుకుపోయిన ప్రభుత్వ వైఫల్యము అనేది ఎప్పటి నుంచో ఉంది. ఇంతకాలం ఇదంతా ఈ స్థాయిలో బయటికి రాలేదు. అంటే ప్రెషర్ కుక్కర్ లాంటి ఒక కండిషను అక్కడ ఎప్పటి నుంచో ఉంది. దాన్ని సోషల్ మీడియా బ్యాన్ అనేది ట్రిగర్ చేయడంతో జెన్జీ రెవల్యూషన్ రూపంలో ఆ ప్రెషర్ కుక్కర్ ఒక్కసారిగా పేలిపోయి యువతలో ఆగ్రహం కట్టలు తెంచుకొని మనకు ఈ రూపంలో కనిపిస్తుంది. మొత్తం దేశాన్ని హింసాత్మక పరిస్థితుల్లోకి ఇప్పుడు యువత ఆగ్రహం అనేది నెట్టివేసింది. ఇక్కడ దీనికి ఫైనల్ సొల్యూషన్ ఏంటి, ముఖ్యంగా పొలిటికల్ సొల్యూషన్ ఏంటి అనేది త్వరలోనే తెలుస్తుంది. ఆల్టర్నేట్ గవర్నమెంట్గా అక్కడుండే యువత ఎవరిని ప్రిఫర్ చేస్తారు అనేది కూడా ప్రస్తుతానికి తెలియదు, కానీ ముందు ముందు తెలిసే అవకాశం ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైతే అథారిటేరియన్ పాలకులు పెరిగిపోతున్నారో వాళ్ళ తీరుతో విసిగిపోయి యువత అదే స్థాయిలో రోడ్డు ఎక్కడం మనం గమనించవచ్చు. రీసెంట్గా ట్రంప్ మీద అమెరికాలో ఎలా రోడ్డెక్కి క్వశ్చన్ చేశారో, జస్ట్ అతను అధికారంలోకి వచ్చిన 3 నెలలకే చాలా పెద్ద ఎత్తున యూత్ అంతా రోడ్ల మీదకి వచ్చారు. శ్రీలంకలో పెద్ద ఎత్తున అక్కడ పాలకులకు వ్యతిరేకంగా శ్రీలంక ప్రెసిడెంట్ హౌస్లోకి చొరబడ్డారు, పార్లమెంట్లోకి చొచ్చుకొని పోయారు. 2019లో హాంకాంగ్లో యువత వాక్ స్వాతంత్రము, ప్రజాస్వామ్యం కోసం రోడ్ల మీదకి వచ్చారు. 2024లో బంగ్లాదేశ్లో విద్యార్థులు అవినీతి, నిరుద్యోగ సమస్య మీద షేక్ హసీనా ప్రభుత్వాన్ని షేక్ చేసేశారు. సో పార్లమెంట్లోకి చొచ్చుకొని వెళ్లారు, ఆమె ఇంట్లోకి వెళ్ళారు, మొత్తం చుట్టుముట్టారు, ఒక పెద్ద అండర్స్ట్ క్రియేట్ చేశారు. ఇలాంటి ఆందోళనలన్నీ కూడా యువత తిరగబడితే ఎలా ఉంటుందో పాలకులకి పెద్ద గుణపాఠాలు. ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాలి అంటే యువత భవిష్యత్తు కోసం పనిచేయాలి ఖచ్చితంగా. ఇలాంటి సిచ్యువేషన్స్ రాకుండా చూసుకోవడం అనేది ఏ గవర్నమెంట్కైనా ఫస్ట్ ప్రయారిటీగా ఉండాలి. సో యువత భవిష్యత్తు కోసం ఆలోచించినప్పుడు ఇలాంటి కండిషన్ రాదు.
మీకేమనిపించింది నేపాల్ విజువల్స్ చూడగానే? అలాగే నేను ఈ వీడియోలో చెప్పినట్లు out skill weekend free AI workshop కోసము రిజిస్టర్ చేసుకోవడం మర్చిపోకండి. లింక్ నేను డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెట్టాను. వాట్సాప్ గ్రూప్లో చేరితే మీకు 16 అవర్స్ ఏఐ వర్క్షాప్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. Check the link below. Thank you so much. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను.